అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాలు వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలో ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు 9వ రోజు బుద్ధావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అలాగే బుద్ధ అవతారంలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామివారిని దర్శించుకునేందుకు రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర ఆలయానికి విచ్చేశారు. వీరిని ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అదేవిధంగా బుద్ధావతారంలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామి వారిని దర్శించుకునేందుకు అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి ఆలయానికి విచ్చేశారు. ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు అందజేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్ కుటుంబ సమేతంగా ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించారు. అలాగే జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత జానకి రామరాజు కుటుంబ సమేతంగా ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని అనకాపల్లి సర్వాంగ సుందరంగా గంగా ప్రవాహం గాయకులు శ్రీ కాండ్రేగుల సోమేశ్వరరావు గారిచే భక్తి గీతాలు, అలాగే విశాఖపట్నం శ్రీ సాయి నాట్య మండలి శ్రీ భాగవతుల శిరీషారాణి గారి ఆధ్వర్యంలో శాస్త్రీయ అండ్ జానపద నృత్యాలు, అలాగే మల్లవీధి రాములు వారి చెట్టు భజన అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, చెట్టు భజనలు భక్తులను ఎంతగానో అలరించి ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, Anakapalli నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ ఈవో బి మురళీకృష్ణ మరియు భక్తులు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీమునికొమ్ము ఇంద్రజమున హాలు వద్ద కొలువయ్యున్న శ్రీ జగన్నాథ స్వామి వారు 9వ రోజు బుద్ధావతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ అవతారంలో చాలా విశిష్టమైన అవతారమని, ఈ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం ద్వారా భక్తులు స్వామివారి కృపా కటాక్షం పొందగలరని అన్నారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామివారి నవరాత్రి ఉత్సవం పురస్కరించుకుని ఆలయ ఈవో, ఆలయ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆఖరి రోజున భారీ ఎత్తున 10,000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బొగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళపల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకటచలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
హరి నారాయణ హరి ఓం హరి సుందరి పింఛనధారి బృందావన సంచారి హేనమలి పింఛనదారనంద ముకుంద హరి నారాయణ హరి ఓం. నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామా. నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు. నీ పదమంటిన పాదుకలు ఆదుకొని ఈ జగమేలు. నీ పదమంటిన
కృష్ణుడు ఎప్పుడు నవ్వుతా ఉంటాడు. కృష్ణుడు కిలకిలా నవ్వుతాడు, గలగలా నవ్వుతాడు, పకపక నవ్వుతాడు, పగలబడి నవ్వుతాడు, గిలగా నవ్వుతాడు, తికమకగా నవ్వుతాడు, గిలగా నవ్వుతాడు, తికమకగా నవ్వుతాడు. కృష్ణయ్య నవ్వులే రేపల్లికి వెలుగులు. నవ్వుతా ఆహా నవ్వుతా.
ఒకే ఒక లక్ష్యం శబరిమామల, ఒకే ఒక కాంత దివ్య దర్శనం, ఒకే ఒక మార్గం పదునెనిమిది.
ఒకే ఒక మంత్రం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం. ఈ జగన్నాథ స్వామి రథయాత్ర శుభ సందర్భంగా మా అనకాపల్లి పట్టణంలో అనాదిగా ఇప్పుడు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉత్సవాలు చేయడం ఆనవాయితీ. దాంట్లో భాగంగా రథోత్సవం. ఆ రథోత్సవంలో చాలా మంది భక్తులు పాల్గొంటారు. ఎవరైతే రథోత్సవంలో పాల్గొంటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు ఆ జగన్నాథుడు, బలరాముడు, ఆ బలభద్ర, ఆ స్వామివారి ఆశీస్సులతో అందరూ కూడా యోగక్షేమాలతో అందరూ తొలతూగుతుంటారు. ఈ ఉత్సవం అయితే ఉత్సవ కమిటీ ఈ సంవత్సరం దాడి బుజ్జిని మా కూటమి ప్రభుత్వం, మా ఎంపీ గారు సీఎం రమేష్ గారు, కొణతాల రామకృష్ణ గారు, తెలుగుదేశం తరపున మూడు పార్టీల తరపున ఉద్దేశం దాడి బుజ్జిని నియమించడం జరిగింది. అందరూ కూడా ఆసక్తిగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా, డైరెక్టర్లు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు మా కూటమి తరపున ఆ కమిటీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఒక బాధ్యతగా ఉత్సవాలందరూ భక్తులకి ఏదైనా అసౌకర్యం లోనవకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఎవ్రీడే ఈ నవరాత్రి ఉత్సవం పురస్కరించుకొని ఎవ్రీడే సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం చాలా బాగా చేస్తున్నారు కమిటీ. ఈ కమిటీని అయితే అభినందిస్తూ ఇంకా ఆ కమిటీకి కూడా ఆ జగన్నాథుడి ఆశీస్సులు ఉండాలని ఆ కమిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి గారి నవరాత్రుల సందర్భంగా దశావతారాలు ఈరోజు బుద్ధావతారంలో, అలాగే రేపు కల్కి అవతారంలో స్వామివారు దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ యొక్క జగన్నాథ స్వామి పండుగను ఎప్పుడూ లేని విధంగా అశేష జనవాహిని వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే పీలా గోవింద్ సత్యనారాయణ గారు, అలాగే మన ఎంపీ శ్రీ సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా చైర్మన్ బుజ్జి దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో రేపు 10,000 మందికి అన్నదాన సమారాధన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే రేపు తిరుగు రథయాత్ర రేపు ప్రారంభమవుతుంది. అశేష జనవాహిని రేపు అందరూ కూడా స్వామివారి తిరుగు రథయాత్రలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే కొణతాల రామకృష్ణ గారి సారథ్యంలో గుడి నూతన నిర్మాణం ప్రారంభించడం జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరంకి నూతన టెంపుల్లో జగన్నాథ స్వామి వారి పండుగ చేసుకుంటూ అనకాపల్లి ప్రజలందరూ కూడా అనుకుంటున్నాం. ఈ యొక్క జగన్నాథ స్వామి ఆశీస్సులు అనకాపల్లి ప్రజల మీద అందరి మీద ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని స్వామివారిని కోరుకుంటున్నాను. Thank you.
జై జగన్నాథ. అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో ప్రాంతంలో వేంచేస్తున్న శ్రీ జగన్నాథ స్వామి ఉత్సవాలు ఈరోజు చివరి ఆఖరి రోజు. ఈరోజు బుద్ధావతారంలో స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి కూడా పూజలు స్టార్ట్ అయ్యాయి బంకుపాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా 8 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా సంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇప్పుడు కూడా కార్యక్రమాలు అవుతున్నాయండి. ఈ కార్యక్రమాలు కానీ భగవంతుని దర్శనం చేసుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ అనకాపల్లి ప్రజలు కానీ తండోపతండాలుగా వస్తున్నారండి. పండగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. మాకు ఎటువంటి అసౌకర్యం లేకుండా దేవస్థానం వారు అన్ని సౌకర్యాలు కూడా కల్పించారండి. అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవనీయులు శ్రీ కొంతల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, బుద్ధ నాగేష్ గారు, మా ఇన్ఛార్జ్ Beemarasetty Ramki గారు, మల్ల సురేంద్ర గారు, దాడి రత్నాకర్ గారు, వీరి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై జగన్నాథ.
జై జగన్నాథ. భక్తులందరికీ, జగన్నాథ స్వామి భక్తులందరికీ ఇవే మా శుభాకాంక్షలు. ఈ రోజు లాస్ట్ రోజు అవడం వల్ల ఈ రోజు బుద్ధ అవతారం ఆ స్వామివారు. దీనికి మన ఆలయ కమిటీ చైర్మన్ మన బుజ్జి గారు లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా ప్రోగ్రామ్స్ పెడుతూ అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా ఈ అన్ని రోజులు జరిగాయి. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించిన రామ్కీ గారికి, రామకృష్ణ గారికి, మన గోవింద్ గారికి, ఎంపీ సీఎం రమేష్ గారికి, మొత్తం దాడి వీరభద్ర గారు, రత్నాకర్ గారు, మొత్తం అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రేపు తొలి ఏకాదశి అవ్వడం వల్ల జగన్నాథ స్వామి తిరుగు రథయాత్ర ప్రారంభమవుతుంది. దీనికి నిమిత్తం కమిటీ, ఆలయ కమిటీ మొత్తం అందరూ కలిపి రేపు 10,000 మందికి అన్న సంతర్పణ పెడుతూ దాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాము.
జై జగన్నాథ్ అండి. అనకాపల్లిలో గవరపాలెంలో వేయించేసి ఉన్న శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర కార్యక్రమాలు జరుగుతున్నాయండి. రేపు అనగా మనకి తిరుగు రథయాత్ర ఉన్నది. భక్తులందరూ కూడా విచ్చేసి దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం అండి. అలాగే ఈ రోజు కార్యక్రమం ఏంటంటే మనకి బుద్ధ అవతారంలో స్వామివారి దర్శనం ఇచ్చారు. చాలా మంది భక్తులు ఈ రోజు ఆఖరి రోజు కావడంతో ఎక్కువ మంది కూడా రావడం జరిగిందండి. దర్శనం చేసుకున్నారు స్వామివారిని ఎటువంటి ఆటంకాలు లేకుండా. తీర్థ ప్రసాదాలు అన్ని కూడా చైర్మన్ గారు అలాగే డోనర్స్ దేవస్థానం వారు అన్ని పంచడం జరిగింది. అలాగే ప్రసాదం కూడా వితరణ సరైన సమయానికి అందుబాటులో మేము చేయడం జరిగింది మొత్తం ఈ 7 రోజులు కూడా, ఈ 9 రోజులు కూడా. అయితే రేపు మాత్రం చాలా ఇంపార్టెంట్ తిరుగు రథయాత్ర కార్యక్రమం ఉన్నదండి. దీనికి మాత్రం అందరూ కూడా సహకరించవలసి ఉంటది. రేపు రేపు అన్న సమారాధన కూడా ఉన్నదండి.
10,000 మంది వరకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది చైర్మన్ గారి ఆధ్వర్యంలో. అలాగే రేపు అన్న సమారాధనలో నైవేద్యం స్వీకరించి భక్తులందరూ కూడా దేవుడిని దర్శించుకుని 10 గంటల వరకు, ఆ తర్వాత దేవుడు రథం ఎక్కడం జరుగుతుందండి. ఆ తర్వాత తిరుగు రథయాత్ర పెద్దలందరి సమక్షంలో ప్రారంభమై ఆ తిరుగు రథయాత్ర అంతా కూడా రోజంతా కూడా జరుగుతుందండి. అన్ని తిరుగు వీధుల్లో కూడా మన అనకాపల్లి పుర వీధుల్లో అన్నింటిలో కూడా స్వామివారు విహరిస్తూ ఉంటారు. చివరికి రేపటికి మనకి కార్యక్రమం ముగుస్తుందండి.
జై జగన్నాథ. ఈ 9 రోజుల కార్యక్రమాలు కూడా చైర్మన్ గారు దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిగింది. మనకి జనాలు కూడా విపరీతంగా భక్తులు విలేజ్ నుంచి పల్లెటూరు నుంచి కూడా చాలా విపరీతంగా వచ్చారు. ఈరోజు ఆఖరి రోజు బుద్ధావతారం. నిజంగా మేము ఊహించలేదు అంత జనం వస్తారనేసి. అద్భుతంగా జనం వచ్చారు. రేపు తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారి రథయాత్ర ఉదయం 9:30 స్టార్ట్ అవుతుంది. మేము 10,000 మందికి అన్న సమారాధన కూడా ఏర్పాటు చేసాం. భక్తులు విరిగా రావాలని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు వెనుదనలుగా సపోర్ట్ చేసినటువంటి శ్రీ కొణతాల రామకృష్ణ గారికి, సీఎం రమేష్ గారికి, దాడి వీరభద్ర గారికి, పొద్దు నాగజయేష్ గారికి, మల్ల సురేంద్ర గారికి, భీమశెట్టి రామ్కి గారికి మా ధన్యవాదములు. Thank you sir.